INQUILAB TV prime time news కి స్వాగతం. బుధవారం కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చిలమత్తూరు మోహన్ గాంధీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు MH ఇనాయతుల్లా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు తొమ్మిది నెలలు గడుస్తున్నా అమలుకు నోచుకొని సూపర్ సిక్స్ పథకాల అమ హామీలు వెంటనే అమలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులకు ఇరవై వేలు ఇస్తామన్నారని, తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకు ఇరవై వేలు ఇస్తామన్నారు. ఎంతమంది బిడ్డలుంటే అందరికీ ఇస్తామన్నారు. ఈనాటికి విధి విధానాలు తయారు చేయలేదన్నారు. మహిళలకు మహాశక్తి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఇప్పటికీ దీని గురించి ప్రస్తావన లేదని, నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తామని మోసం చేశారని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని, లేదంటే పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో ప్రజా పోరాటానికి కాంగ్రెస్ పార్టీ తరఫున సిద్ధమవుతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కదిరి కాంగ్రెస్ నాయకుడు చిలమత్తూరు మోహన్ గాంధీ మాట్లాడుతూ పక్క రాష్ట్రాలు అమలు చేస్తున్న మహిళలకు ఉచిత ప్రయాణం పథకం మన రాష్ట్రంలో మాత్రం అమలు చేయడం లేదని, ప్రతి నెల కేవలం మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చయ్యే ఈ పథకానికి కూడా తొమ్మిది నెలలుగా దిక్కులేదని, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయండి అంటే గత ప్రభుత్వం అప్పులు చేసిందని అంటున్నారని, మరి ఎన్నికల్లో హామీలు ఇచ్చేటప్పుడు తెలియదా అని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారము. శ్రీ సత్యసాయి డిస్టిక్ DCC ప్రెసిడెంట్ అయిన నేను ఈరోజు కదిరికి కదిరి పర్యటనలో భాగంగా నేను వచ్చినాను. తగ్గి ఈ సమావేశం ఎందుకంటే నిన్న నేను వ్యక్తిగత నా బర్త్డే ఉండిన వల్ల నిన్న ప్రోగ్రాం చేయాల్సిందే ఉండే పుట్టపర్తిలో, అయినా ఆ ప్రోగ్రాం అటెండ్ చేయలేకపోయినాను. ఈరోజు ఇక్కడి నుంచే ఆ వాయిస్ వినిపించాలని చెప్పేసి నేను డిసైడ్ చేసుకున్నాను. నిన్న ముఖ్యంగా నా బర్త్డే బర్త్డే సందర్భంగా కదిరి వాసులు కూడా ఇక్కడ కూడా బ్రహ్మాండంగా బర్త్డే జరుపుకొని వాళ్ళు వాళ్ళు తగ్గట్టుగా వాళ్ళు నాకు మంచి స్పందన ఇచ్చినారు. దానికోసం వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. రెండో విషయం ఏం చెప్పదలుచుకున్నా అంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు అవుతూ ఉంది.
ఈ ప్రభుత్వంలో ఉండే వాళ్ళే వాళ్ళే ఏం చెప్తున్నారంటే, చంద్రబాబు గారు ఆ పథకాలు ఇడవ ఇడవండి, లేకపోతే మేము ప్రజల్లోకి పోలేని పరిస్థితిలో ఉన్నామని వాళ్ళే చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా డిమాండ్ చేస్తూ ఉంది. సూపర్ సిక్స్ అని చెప్పేసి ఇంకా దాన్ని కాలక్షేపం చేస్తున్నారు కాబట్టి అది మంచి పద్ధతి అయితే కాదు. దయచేసి ప్రజలకు అందాల్సిన ప్రతి ఒక్కట ప్రతి ఒక్కటి కూడా మీరు సక్రమంగా నిర్వహించాలని, నిర్వహించకపోతే మేము అయితే ఎప్పటికప్పుడు ఏ విధంగానే కానీ మా హైకమాండ్ ఆదేశాలు ఇస్తే మేము అన్నీ అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి అంత దూరం తెచ్చుకోకున్నట్ల మీరు ఆ పథకాలన్నీ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. రెండోది, మన కాంగ్రెస్ విషయానికి వస్తే తెలియగానే కాదు, నాకు ఇన్ఫర్మేషన్ సరిగా అందక కొన్ని పదవులు కాంగ్రెస్ ఇది కొన్ని పదవులు నా తరపు నుంచి మన నాయకులకి అందజేసినాను. దాని తర్వాత నాకు తెలిసింది అది అప్రూవల్ తీసుకున్నారని. అప్రూవల్కి అయితే పంపించిన మీరు ఒక్కరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. నేను ఎవరెవరికి పదవులు ఇచ్చినా నా పదవులు మీకే అలాగనే కొనసాగుతాయి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఏది కూడా ఎవరు చెప్పిన మాట కూడా వినుకున్నట్ల మీరు కాంగ్రెస్ పార్టీకి అండదండగా నిలబడి మీరు ముందు తీసుకోపోతున్నారని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, ఎంహెచ్ ఇనాయతుల్లా గారి నాయకత్వం, ఎంహెచ్ ఇనాయతుల్లా గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి దినం ఎంహెచ్ ఇనాయతుల్లా గారిది అరవై నాలుగవ జన్మదిన వేడుకలు కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇదే కార్యాలయంలో చాలా గొప్పగా చేసుకుని ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మేము కదిరి కాంగ్రెస్ పార్టీలో చాలా బలోపేతం దిశగా మేము తీసుకున్న పోతున్నటువంటి రోజుల్లో మాకు ఎంహెచ్ ఇనాయతుల్లా గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు సాగు సాగిస్తున్నారన్నమాట. అలాంటి ఎంహెచ్ ఇనాయతుల్లా గారి జన్మదిన వేడుకలు మేము ఘనంగా జరుపుకొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈరోజు నిన్న పుట్టినరోజు జరుపుకున్నారు. ఈరోజు కదిరికి వచ్చి మా అందరినీ పలకరించడానికి ఈరోజు చాలా గొప్ప గొప్పగా ఈరోజు మా ప్రాంతానికి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా చాలా గొప్పగా చెప్తున్నారనమాట. అంటే ఒక నాయకుడు అనేవాడు ముందరుండి ఏ విధంగా నడిపించడానికి జిల్లా అధ్యక్షులు గారు మాకు స్ఫూర్తినిస్తున్నారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎంహెచ్ ఇనాయతుల్లా గారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీని ఈ కదిరిలో చాలా బలోపేతం చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి దాదాపు తొమ్మిది నెలలు అవుతుంది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో సూపర్ ఫ్లాప్ పథకాలుగా ఈరోజు మన ముందు నిలబడుతున్నాయి. కేవలం గ్యాస్ సంబంధించిన పథకం తప్ప మరే పథకం కూడా మన రాష్ట్రంలో అమలు చేయలేని పరిస్థితి ఏర్పడింది. విద్యా దీవెన పథకం అయితేనేమి పదహైదు వేలు పదహైదు వేలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి రాష్ట్రంలో టీడీపీ ప్రభాకర్ పలికి ఈరోజు అధికారంలోకి వచ్చింది. అలాంటి టీడీపీ కూటమి ప్రభుత్వం అనేది ఈరోజు చాలా ఫెయిల్యూర్ ప్రభుత్వంగా చెప్పుకోబడుతుంది. చేస్తున్నాం. సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేయాలి, వారికి సంబంధించినటువంటి వాళ్ళకి శిక్ష పడాలని చెప్పి మేము పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కదిరి ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని మేమందరం కూడా మా ఎంహెచ్ ఇనాయతుల్లా గారు జిల్లా అధ్యక్షులు గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా పార్టీ బలోపేతానికి మా వంతుగా మేము కృషి చేస్తాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంహెచ్ ఇనాయతుల్లా గారికి, మన కదిరి కాంగ్రెస్ నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి సహకారానికి మా ఒక్కసారిగా మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఫైర్ బ్రాండ్ ఎంహెచ్ ఇనాయతుల్లా గారికి, ఇక్కడికి వచ్చేసిన నా తమ్ముళ్ళు, నా సోదరుడు మోహన్ గాంధీ గారికి పేరు పేరున ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు, మీరు చేస్తున్న పని ప్రజలకి చాలా తెలిసిపోయింది. మీకు ఏం విలువ లేదు. ఇప్పుడు అంతా రోడ్లకి వచ్చేసినారు, మీ తెలుగుదేశం వాళ్ళు వచ్చేసినారు. చాలామంది ఇప్పుడు నాకు కూడా పొద్దున్నే వచ్చినారు నా దగ్గరికి. దాదాపు వచ్చిందే ఒక పదహైదు నుంచి ఇరవై మంది వరకు వచ్చినాము. మేము తెలుగుదేశంకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతాము ఎంహెచ్ ఇనాయతుల్లా సార్ గారి ఆధ్వర్యంలో అని చెప్పి చేస్తున్నా. ఒకటి ఏమంటే, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ఏం ప్రోగ్రాం చేసినా దానికి ఎల్లప్పుడూ సహకరిస్తాను. అర్ధరాత్రి వచ్చిందే నా ఇంటి వాకిళ్ళు తట్టే నేను లేచి వస్తానని చెప్పి తెలియజేసుకుని ఛాలెంజ్ చేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయలేకపోయినాము. ఈరోజు మా ఆధ్వర్యంలో మేము జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం.
Thank you thank you పేరు పేరున thank you, ధన్యవాదాలు,
మీరు దీర్ఘ ఆయుష్తో ఆయురారోగ్యాలతో సంతోషంగా గడపాలని చెప్పి కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
अल्लाह आपको सही सलामती से सौ साल की उम्र देने की तौफीक नसीब अता फरमाए।
ఆమీన్ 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 బేటా.
कल जो गुजरे हुए बर्थडे के सेलिब्रेशन हम इधर हैं, इसके शुक्रगुजार करने के वास्ते आप इधर आए हैं, बहुत शुक्रगुजार हैं हम सब लोग।
नहीं तुम्हें लोग मना तो मैं शुक्रिया तो अदा करना ना हुआ, अदा अदा करने वास्ते आया हुआ।
हम पूरे है ना बहुत शुक्रगुजार हैं।
का हमें फोटो आता ना।
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.